నేను సుధారాణి. ఈరోజు మామిడికాయ పులిహోర తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ఇది బ్రౌన్ రైస్ ఒక గ్లాసు బియ్యంతో, ఈ గ్లాస్తో బ్రౌన్ రైస్ అన్నం వండి పక్కన పెట్టుకున్నాము. దీనిలోకి కావాల్సింది మామిడికాయ పులిహోర అన్నమాట. ఇవి పునారసకాయలు. ఆల్రెడీ ఇప్పుడు ఎండాకాలం వచ్చిందండి, మామిడికాయలు ఫుల్గా దొరుకుతాయి చక్కగా. ఇప్పుడు విడి రోజులు అయితే నిమ్మకాయతో చేసుకుంటాం, ఇప్పుడు మ్యాంగోతో చేసుకోవచ్చు ఎండాకాలం కాబట్టి. ఒక సీజన్ అని ఏముందిలేండి, ఇప్పుడు పునారస్ కాపు వచ్చిన తర్వాత సంవత్సరం పొడుగుతా అప్పుడప్పుడు ఎప్పుడో ఒక నెల తప్పితే ఎప్పుడు కంటిన్యూగా మ్యాంగోస్ మనకి పచ్చి మామిడికాయలు దొరుకుతూనే ఉన్నాయి. పుల్లకాయలు చక్కగా దొరికినప్పుడు ఇలా పులిహారం చేసుకుంటే విటమిన్ సి ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇది ఒక టేస్ట్ వస్తుంది. కాబట్టి మనం ఈరోజు మామిడికాయతో పులిహోర తయారీ విధానం చూపిస్తాను, చూడండి. మామిడికాయని బాగా తురుముకుందాము, పక్కన పైన తొక్కు తీసేసి. తర్వాత దీనిలో కావాల్సినవి పులిహోరలోకి కావాల్సిన పదార్థాలు ఈ మామిడికాయ, వేరుశనగపప్పు, మినపప్పు, పట్టుపప్పు, ఇవి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, కొత్తిమీర, ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత పసుపు, ఆయిలు, కొంచెం ఇంగువ, వాటిని పొయ్యి మీద యాడ్ చేద్దాం. ఓకేనా? దీన్ని మ్యాంగోని తురిమేద్దాం. బాండీలో ఆయిల్ పోసాను, 2 చిట్లు దీనిలో నూనె. తర్వాత ఆయిల్ వేడెక్కింది. ఫస్ట్ ఆవాలు వేసేసుకుందాం. తర్వాత మినప్పప్పు, పచ్చెనపప్పు, వేరుశనగపప్పు, వీటిని ముందు వేయించుకుందాం. దాన్ని మాడకుండా దోరగా వేయించుకుందాం. ఏది మాడకూడదు, ఆ కమ్మని స్మెల్ని మిస్ అవుతాం అన్నమాట. ఏది దోరగా వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. దేన్ని కూడా మాడనివ్వద్దు, అసలు మాడే తింటే జబ్బులు వస్తాయి అన్నీ. దోరగా వేగినవి. నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి. ఇందాక మీకు పచ్చిమిర్చి చూపించలేదు. వేగిన తర్వాత కరివేపాకు, తర్వాత సాల్ట్, రాక్ సాల్టు తగినంత, పసుపు ఒక స్పూన్, చిన్న స్పూన్తో.
ఫస్ట్ కొంచెం సిమ్లో పెట్టుకున్న స్టవ్. ఆ తర్వాత ఇంగువ, నెక్స్ట్ వచ్చి ఇంకా మామిడికాయ తురుమన్నమాట. మనం తురుకున్న మామిడికాయ ఇది. దీన్ని దీంట్లో బాగా మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గి దీంట్లో ఆయిల్ని వదలాలి బయటికి. అప్పుడే బాగా పులుపు అనేది బాగా వస్తుంది. ఒట్టేసి చెప్తున్నా ఎందాకైనా ఏమైనా నీ వెంటే వస్తానని. తీరిందమ్మ పోరాటం, చెందమ్మ బలపాఠం, నీ వల్లే మారింది నా జాతకం, ఎన్నో జన్మల అనుబంధం. నా గీతే మార్చావే, కమ్మని కలలా నడిసొచ్చావే. అయిపోయింది ఇది. మంచి స్మెల్ వస్తుంది కదా. ఆ పాట బాగా శ్రీకాంత్ సినిమా భలే ఆడింది ఆ పిక్చర్. అయిపోయింది, ఇంకా ఆపేద్దాము స్టవ్. ఇంతే. దీన్ని ఇంకా అన్నంలో కలిపేసుకోవటమే. ఈ మామిడికాయ పులిహోర చేసుకునే విధానం ఇదన్నమాట. కొంచెం ఆయిల్లో మగ్గితేనే కదా ఆ పులుపు అనేది బయటకు వస్తుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఇంతే దీన్ని అన్నంలో కలుపుకున్నాం. ఈ మామిడికాయ తురుముని అన్నంలో వేసుకొని కలుపుకుందాం. అన్నంలో అంతా వేసి కలుపుదాం. పులిహోర అన్నం అంతా కలిపేసుకున్నాము. ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. మామిడికాయ పులిహోర తయారు చేసుకునే విధానం ఇది. ఇంకా ఒక్క 10 నిమిషాలు ఆగి తినాలన్నమాట టేస్ట్ చేయాలన్నా. అప్పుడు ఈ ఉప్పు అంతా పీల్చేసుకుంటుంది, అప్పుడు ఆయిల్ వదులుద్ది అనమాట. ఈ పులుపు అదంతా పీల్చుకుంటుంది బాగా నీట్గా. కానీ పులిహోర తినాలన్నమాట. ఇంకా టేస్ట్ చెప్తాను. చాలా బాగుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.